ఒక మంచి పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారా? అయితే చాలామందికి ఇంకా తెలియని ఒక కొత్త నోటిఫికేషన్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. Delhi University కి చెందిన సత్యవతి కాలేజ్లో కొన్ని కీలకమైన పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వచ్చింది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అందరినీ ఎక్కువగా ఆకర్షించే విషయం జీతం. ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టుకు సెలెక్ట్ అయితే లెవెల్ 2 ప్రకారం అన్ని అలవెన్సులు కలుపుకొని నెలకి దాదాపుగా ₹45,000 వరకు జీతం వస్తుంది. ఇక మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పోస్టులకు అప్లై చేయడానికి ఎలాంటి ముందస్తు అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ అస్సలవసరం లేదు. అవును, మీరు విన్నది నిజమే. ఫ్రెషర్స్ కూడా నేరుగా అప్లై చేసుకోవచ్చు. ఇది నిజంగా ఒక గొప్ప అవకాశం కదా. ఇవి ఏవో టెంపరరీ లేదా కాంట్రాక్ట్ ఉద్యోగాలు కావు. ఇవన్నీ కూడా పూర్తిస్థాయి పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు. అంటే ఒక్కసారి ఉద్యోగం వస్తే లైఫ్ లాంగ్ సెక్యూరిటీతో పాటు ప్రభుత్వం అందించే అన్ని రకాల ప్రయోజనాలు కూడా ఉంటాయి.
అంటే స్పష్టంగా చెప్పాలంటే ఈ రిక్రూట్మెంట్ను కండక్ట్ చేస్తున్నది Delhi University పరిధిలోని సత్యవతి కాలేజీ. ఇవన్నీ కూడా నాన్ టీచింగ్ స్టాఫ్ పోస్టులు, అంటే బోధనేతర సిబ్బంది అనమాట.
సరే, ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. ఏ ఏ పోస్టులున్నాయి, వాటికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత, ఆ వివరాలన్నీ ఇప్పుడు చూద్దాం. ఈ నోటిఫికేషన్లో ప్రత్యేకంగా ఫ్రెషర్స్ కోసం రెండు రకాల పోస్టులు ఉన్నాయి. అందులో మొదటిది జూనియర్ అసిస్టెంట్ పోస్టులు. ఇవి 5 ఉన్నాయి. ఇక రెండవది లైబ్రరీ అటెండర్ పోస్టులు. ఇవి 8 ఉన్నాయి. ఇక అర్హతల విషయానికి వస్తే జూనియర్ అసిస్టెంట్ పోస్టుకు ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే చాలు. దానితోపాటు నిమిషానికి 35 పదాల ఇంగ్లీష్ టైపింగ్ స్పీడ్ ఉండాలి. ఇక లైబ్రరీ అటెండర్ పోస్టుకైతే ఇంటర్ పాస్ అయి లైబ్రరీ సైన్స్లో సర్టిఫికెట్ కోర్సు చేసి ఉండాలి. ఈ రెండు పోస్టులకు కూడా గరిష్ట వయోపరిమితి 32 సంవత్సరాలుగా పెట్టారు.
అర్హతలన్నీ ఉన్నాయనిపిస్తే ఇక అప్లై చేయడమే తరువాయి. మరి ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా పూర్తిగా ఆన్లైన్లోనే ఉంటుంది. క్యాండిడేట్స్ కాలేజ్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్లి ఆన్లైన్ ఫామ్ ఫిల్ చేసి, ఫీజు పే చేసి చివరి తేదీలోపు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ డిసెంబర్ 22. సమయం అస్సలు లేదు. కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్లు వీలైనంత త్వరగా అప్లై చేసుకోవడం చాలా మంచిది.
అప్లై చేశారు, సరే. ఆ తర్వాత క్యాండిడేట్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారు? ఆ సెలెక్షన్ ప్రాసెస్ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
సెలెక్షన్ ప్రాసెస్లో మెయిన్గా రెండు స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్, అందరికీ ఒక రిటన్ ఎగ్జామ్ పెడతారు. అందులో క్వాలిఫై అయిన వారికి వాళ్ళు అప్లై చేసిన పోస్టును బట్టి టైపింగ్ టెస్ట్ లాంటి స్కిల్ టెస్ట్ ఉంటుంది.
ముఖ్యంగా లైబ్రరీ అటెండర్ పోస్టుకు అప్లై చేసేవాళ్లకు ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ పోస్టుకు కేవలం ఒకే ఒక్క రిటన్ టెస్ట్ ఉంటుంది. ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. అంటే పరీక్షలో మంచి మార్కులు వస్తే దాదాపుగా జాబ్ వచ్చినట్టే.
ఇక రిటన్ టెస్ట్ సిలబస్ విషయానికి వస్తే నాలుగు మెయిన్ సెక్షన్స్ ఉంటాయి. అవి general intelligence and reasoning, general awareness, quantitative aptitude, ఇంకా జనరల్ ఇంగ్లీష్. ప్రతి సెక్షన్ నుంచి 25 ప్రశ్నల చొప్పున మొత్తం 100 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ క్యాండిడేట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక కీలకమైన పాయింట్ ఉంది. ఈ ఎగ్జామ్లో నెగటివ్ మార్కింగ్ ఉంది. అంటే ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు కట్ అవుతాయి. సో ఆన్సర్స్ కరెక్ట్గా తెలిస్తేనే పెట్టడం మంచిది.
ఇప్పుడు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఉద్యోగాలకు కాంపిటీషన్ ఎందుకు తక్కువగా ఉండే అవకాశం ఉంది? మరి దానిని మనం ఒక అడ్వాంటేజ్గా ఎలా మార్చుకోవచ్చు?
అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే జనరల్ క్యాండిడేట్స్కి ₹1000, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఇంకా మహిళలకు ₹800, ఇక ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు ₹600గా ఉంది.
ఈ ఫీజు చూడగానే చాలా మందికి అబ్బా ఎంత ఫీజా, ఇది కొంచెం ఎక్కువే కదా అనిపిస్తుంది. కానీ దీని వెనుకే ఒక స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ దాగి ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. కాంపిటీషన్ తక్కువగా ఉండటానికి రెండు మెయిన్ రీజన్స్ ఉన్నాయి. మొదటిది ఈ అప్లికేషన్ ఫీజు ఎక్కువగా ఉండటం. దీనివల్ల నిజంగా జాబ్ కొట్టాలని సీరియస్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేస్తారు. ఇక రెండవది జాబ్ లొకేషన్ ఢిల్లీలో ఉండటం. చాలామంది వేరే రాష్ట్రాల నుంచి అంత దూరం వెళ్ళటానికి ఆలోచిస్తారు. ఈ రెండు కారణాల వల్ల ఆటోమేటిక్గా కాంపిటీషన్ అనేది బాగా తగ్గిపోతుంది.
సో ఈ ఫీజు, ఈ జాబ్ లొకేషన్ అనేవి నిజానికి అడ్డంకులు కావు. పట్టుదలతో కష్టపడి ప్రిపేర్ అయ్యేవాళ్లకు ఇవి పోటీని తగ్గించి జాబ్ కొట్టే అవకాశాలను పెంచే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ.
చూడండి, తక్కువ పోటీ, పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగం, మంచి జీతం, ఇవన్నీ ఈ నోటిఫికేషన్ను ఒక గొప్ప అవకాశంగా మార్చేస్తున్నాయి. అర్హత ఉన్నవాళ్లు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోవాలి. చివరి తేదీ దగ్గర పడుతోంది, వెంటనే అప్లై చేసుకోండి.